पल्लवी आप सभी का ग्रामसेवा सेवा न्यूज चैनल में तह दिल से स्वागत करती हूँ ग्रामसेवा सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नाशिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे वॉट इज यम वॉट इज यम ఇన్ విచ్ క్లాస్ యు ఆర్ స్టడింగ్ కెన్ యూ కన్వర్ట్ మై క్వశన్ ఇన్ టు ఇంగ్లీష్ నువ్వు స్కూల్లో ఆడుకుంటావా అతడు రోజు పాఠశాలకు వస్తాడా ఆమె పాటలు పాడతా నువ్వు పాఠశాలకి ఎలా వస్తావు వాళ్ళు మార్కెట్కి వెళ్తారా ఈరోజు నువ్వు డైలీ బ్రేక్ఫాస్ట్ చేస్తావా మీకు ఏ కూరలు ఎక్కువ ఇష్టం అతడు ఎక్కడ ఉంటాడు ఆమె ఎందుకు చదవదు నువ్వు ఎప్పుడు నిద్ర వేస్తావు మీరు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడరు అతడు మొబైల్ యూజ్ చేస్తాడా అవంతిక మీ ఇంటికి వస్తుందా వెరీ గుడ్ నా అమూల్య నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడతావా ఆమె టీవీలో ఏ ప్రోగ్రామ్ చూస్తుంది నిన్న ఎక్కడ వాళ్ళిందరుస్తారు అది ఎలా పనిచేస్తుంది నీకు చాక్లెట్స్ ఇష్టమా ఆమె నోట్స్ ఎలా రాస్తుంది నువ్వు ఏం కొనాలనుకుంటున్నావు ఆమె నీతో ఎందుకు మాట్లాడదు నీ పాఠశాలకు ఎందుకు వస్తావు ఈ పాఠం ఆమెకు అర్థమవుతుందా అతను బ్యాంకులో పని చేస్తాడా నా ప్రశ్నకి నువ్వు జవాబు చెప్తావా